ఈరోజు ఉదయము వరంగల్ పురవీధులు మంచుతో కప్పబడి ఉన్న దృశ్యమాలికలను చూడవచ్చును. సమయము 8 గంటల 30 నిమిషాల సమయంలో కూడా మరి మంచుతో కప్పబడి ఉన్న దృశ్యాలను చూడవచ్చును. మనం చూస్తున్నది వరంగల్ మండి బజార్ ప్రాంతము. దట్టమైన పొగ మంచుతో ఉన్న పరిస్థితిని చూస్తున్నాం. మనం చూస్తున్నాం పోచం మైదాన్ సర్కిల్ దట్టమైన పొగ మంచుతో ఉన్న పరిస్థితిని దృశ్యాల్లో చూడవచ్చును. ఎంజిఎం సర్కిల్ దట్టమైన పొగ మంచుతో ఉన్న పరిస్థితిని మనం చూడవచ్చును. ఎంజిఎం సర్కిల్ మరి భద్రకాళి టెంపుల్ రోడ్లో దట్టమైన పొగ మంచుతో ఉన్న పరిస్థితిని మనం చూడవచ్చును. ఉదయం 8:30 ప్రాంతంలో వరంగల్ పురవీధులు దట్టమైన మంచుతో కప్పబడి మినీ కాశ్మీర్గా తలపిస్తున్న వరంగల్ పురవీధులు మీకు అందిస్తున్నది ఇన్ఫినిటో ఆల్ సర్వీసెస్. మనం చూస్తున్నాం కేఎంసి ప్రాంతాన్ని. మనం చూస్తున్నాం ములుగు రోడ్డు పరిసర ప్రాంతాల్లో దట్టమైన పొగ మంచుతో చలి వాతావరణంతో ఉన్న పరిస్థితిని చూస్తున్నాం. మరి మనం ములుగు రోడ్ సర్కిల్ను దట్టమైన పొగమంచుతో ఎలా ఉందో చూస్తున్నాం. ఈరోజు ఉదయము వరంగల్, హనంకొండ ప్రాంతాలన్నీ కూడా దట్టమైన మంచుతో కప్పబడి ఉన్న దృశ్యాలను మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం రెడ్డిపురం రోడ్డు, కెనాల్ రూట్ను మనం చూస్తున్నాం. దట్టమైన పొగ మంచుతో మరి దాదాపు 9 కావస్తున్నా కానీ మరి ఎటు చూసినా దట్టమైన పొగ మంచుతో ఉన్న ప్రాంతాన్ని మనం చూడవచ్చును. సిటీ అవుట్స్కట్స్లో దట్టమైన పొగ మంచుతో ఉన్న పరిసర ప్రాంతాలను మనం విజువల్లో చూస్తున్నాం. ఎటు చూసినా పొగ మంచు, దట్టమైన పొగ మంచు. దాదాపు ఉదయం 9 కావస్తున్న పరిసర ప్రాంతాలు, కెనాల్ ఏ విధంగా ఉందో కూడా విజువల్స్ చూడవచ్చును.